నీకు స్విచ్ ఆఫ్లే. రారా కోగిల తీరా రారా దూరా నరంగిలి బ్రో. చలిగాలి వీసేను నీ కోసమే, నా చలి సైగా చేసేను నీ కోసమే. చలిగాలి వీసేను నీ కోసమే, నా చలి సైగా చేసేను నీ కోసమే. మనసందుకో కమరులందుకో, మనసందుకో కమరులందుకో, ఓ మగరాయుడా నీకు బిగవేలరా రారా కోగిల తేరా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నావియ నా మదిలోని రాగాలు. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నావియ నా మదిలోని రాగాలు. ఆటాడవా చెయ్యాటాడవా, ఆటాడవా చెయ్యాటాడవా, నీ కొత్త చూపుతో నన్ను వేటాడవా రారా కోకిల తీరా. తలారి.
పాతుంది వస్తావే మేరవనమ్మా, వర్రే పాతుంది వస్తావే మేరవనమ్మా. ఏడు సేర్లు వడ్లిస్తా, నీ ఎనుముకు మోపు గిట్టిస్తా.
ఆహా
నేనిచ్చిందెవరికి చెప్పొద్దు, నువ్వేమిస్తావని అడగద్దు. గిలకల బాయి గిలకల బాయి చింతమాను మేరవనమ్మా వర్రే. పగలంతా వరి కోతుంది, రాత్రికి రాగి నాటుంది. పక్కన జొన్న సేనుంది, నువ్వు అంటే నాదేముంది గిలకల బాయి, అరెరెరెరె, గిలకల బాయి చూద్దామాను మల్లోకి.
అబ్బాబాబా ఏయ్
పాపా మన ఆటపాటలకేమి గాని నువ్వంతా అట్లా రకం గింజ.
తలారి. ఎట్లా రకము?
ప్యార్ మే పడిపోయనే ఓ మియ్య తెరే ప్యార్ మే పడిపోయనే.
ఎట్లా పడుతుంది నా బట్ట పెద్ద పాప ఇంట్లో నేను.
అవును అప్పుడే చెప్తావు కదా, ఇంకా అయింది కాదు నేను పేర్ల కాదు ప్యార్మే. మనది ఏ ఊరు పాపా?
మా ఊరు, మా ఊరు.
మీ ఊరే. అయ్యా ఏం ఒకటే సగి నన్ను ఏడుస్తుంది. మీ ఊరు పాపా ఎట్లా అడిగిదే ఒక మాట.
అయ్యో వెంకటరమణ స్వామి అప్ప నాకొద్దు. ఏమండి మా ఊరి పేరు అడుగుతున్నావా నాయన?
ఆహా ఏ ఊరు పాపా?
ఆహో గుత్తి బళ్ళారి దేశం గువలమ్మి హేదని బాబు, గువలమ్మి హేదని గుత్తి బళ్ళారి దేశం గువలమ్మి హేదని బాబు, గువలమ్మి హేదని రా.
దానిరా బాబు
ఓ గుత్తి బళ్ళారి దేశం గువలమ్మి హేదని బాబు, గువలమ్మి హేదని రా.
బుద్ధి బల్లారి
ఓ అరోరి మామ, అయ్యారి మామ, అగ పైన చూడి, నా కింద చూడి.
గోలమ్మే దానిరా, గోలమ్మే దానిరా, గోలమ్మే దానిరా. అయ్యా కింద చూసేది ఏం పొడుచుకుంటావమ్మా?
మా ఊరండి. అయ్యా మేము గోలోలండి.
గుత్తి బల్లారి దేశం మీ వృత్తి గోలమ్మే వాళ్ళ.
ఆ స్వామి అవురా బాలు బల్లారి దేశం, బాలు బా బాలు బా బాలు బల్లారి దేశం మాది పుహట్నిల స్వామి, మాది
మన పుట్టినిల్లు పాప బల్లారి దేశం, బల్లారి దేశం, బాలు బల్లారి దేశం, నాది పుట్టినిల్లు స్వామి, నాది పుట్టినిల్లురా.
స్వామి, మాది బాలు బల్లారి దేశం, మాది పుట్.
ఆహా బల్లారి దేశం. ఎక్కడంటే అక్కడ తగిలిస్తుంది నాకు, నా బుద్ధి మంచిది కాదు.
నువ్వైనావా లేదు ఇంకా?
ఏందే
అదేందో నువ్వు పెద్ద పాప అంటనే.
మగవాళ్ళు ఏడన్నా పెద్ద పాప అవుతారా?
మేమయ్యేటప్పుడు నీకైతే ఏమి?
నువ్వు చెప్పే రకంలో నేను ఇంకేమేమి చేసుకోవాలి నువ్వు చెప్పేది. బాలు బల్లారి దేశం మీ పుట్టినిల్లు, మీ అత్తగారిల్లు పాప.
మా పుట్టినీళ్ళు స్వామి. అవురా అంకీడంకీలా కోట, అంకీడా వంకీడా అంకీలా కోట మాది వాసిలు బాబు, మాది వాసిలురా. తలారి వచ్చమ్మ బేబీ సాని
ఆహా అంకి డంకిళ్ళ కోట.
మా అత్తగారిల స్వామి.
సరే పాప మీరు ఎక్కడా దిగినారండి?
మేము దిగిన చోట అవురా పల్లికి పరమట ఊళ్ళో
డియాలమ్మ డియాలో,
దారికి ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన, పల్లికి పరమటాన మామంట.
ఊరికి ఉత్తరాన దారికి ఆ దక్షిణాన పల్లికి పరమటుంది మావిడి తోపు బాబు.
స్వామి అగో ఈ ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన, పల్లికి పరమటకో మామిడి తోపలు దిగామండి.
ఆహా, ఉత్తరాన దక్షిణాన మామిడి తోపా?
నా మాట తోపు స్వామి.
మామిడి తోపు ఆడు చూడు.
అదే స్వామి.
ఆహా, సరే పాప, మన ఆటపాటలకేమి గాని ఇంతేనా నీ వృత్తాంతం ఏమన్నా ఉందా?
అలాగే తలుపుతో ఆలకించునైనా.
సరే.
సుందరగిరి పట్నమేలేటి ఆ సుందర దాదమాని ఒరి సీమ కన్నోళ్ళ సీరగట్టేటి మంత్రసానమానువా నేను ఒరి నమ్లి కన్నోళ్ళ రైక దొడిగేటి మంత్రసానమానైనా నేను ఆ సుందరదాదమ్మాను బాబు. తలారి నేను ఒక సుందరగిరి పట్నమేల ఒక సుందరదాది అంటారండి. చేసే పనుబాట్లనైనా 3 నెలలారా కానుపోజేసే మంతరసానమానైనా నేను ఆ సుందరదాదమ్మాను బాబు. సుందరదాదమ్మాను బాబు. నేను ఒక 9 నెలలు కానప చేసి ఒక మంత్రసాని అంటారా అండి? ఎక్కడా? అలాగే పోదామనైనా. ఆహా, పదిరే పోదాము తాళరివాడ కొండమ్మ దగ్గరికి రారే పోదాము తాళరివాడ. ఒరే సరిగమ పదని సాని పాడుకో, సరిగమ పదని సరిగమ పదని పోదాము తాళరివాడ కొండమ్మ దగ్గరికి రారే పోదాము తాళరివాడ.
నాకు బాల నొప్పుల భారమాయనే. బాల నొప్పుల భారమాయనే, నాకు బిడ్డ నొప్పుల భారమాయనే.
నొప్పుల భారమాయనే,
ఆ అమ్మమ్మ నీ తల జాలనే ఓయమ్మా.
దేవదేవా.
నాకు బిడ్డ నొప్పి.